Hello viewers, welcome to my channel. Mahesh Babu Guntur Kaaram cinema తర్వాత రాజమౌళి సినిమా ఒప్పుకోవడంతో ఆ సినిమాలో చాలా సమయం పట్టనుంది. దీంతో ఈ గ్యాప్లో ఫ్యాన్స్ని అలరించడానికి తన వాయిస్తో ముఫాసా సినిమాతో వచ్చాడు మహేష్. The lion king సినిమాకు ప్రీక్వెల్గా తెరకెక్కిన ముఫాసా సినిమా ఇటీవలే డిసెంబర్ 20న రిలీజ్ అయింది. డిస్నీ యానిమేషన్ సినిమాలకు ఇండియాలో కూడా మంచి మార్కెట్ ఉండడంతో ఇక్కడ కూడా కొన్ని లోకల్ భాషల్లో ముఫాసా సినిమాని రిలీజ్ చేశారు. ఈ క్రమంలో తెలుగులో ముఫాసా మెయిన్ లీడ్ సింహం పాత్రకు మహేష్ బాబుతో వాయిస్ డబ్బింగ్ చెప్పించారు. అలాగే మహేష్ కూడా ముఫాసాని ప్రమోట్ చేశాడు. దీంతో మహేష్ బాబు ఫ్యాన్స్ ముఫాసా సినిమాని సెలబ్రేట్ చేసుకున్నారు. థియేటర్స్లో మహేష్ బాబు వాయిస్నే ఓ రేంజ్లో సెలబ్రేట్ చేసుకున్నారు ఫ్యాన్స్. మహేష్ బాబుకి కట్అవుట్స్ పెట్టి హడావిడి చేశారు. జస్ట్ వాయిస్ ఇచ్చినందుకే ఈ రేంజ్ సెలబ్రేషన్స్ అని అంత ఆశ్చర్యపోయారు. అయితే మహేష్ వాయిస్ ఈ సినిమా బిజినెస్కి తెలుగులో బాగా కలిసొచ్చింది. తెలుగులో ముఫాసా సినిమా 2.5 కోట్ల థియేట్రికల్ బిజినెస్ చేసింది. దీంతో ఈ సినిమా హిట్ అవ్వాలంటే 3 కోట్ల షేర్ అంటే ఆల్మోస్ట్ 6 కోట్లకి పైగా గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయాలి. అయితే ముఫాసా సినిమా రిలీజ్ అయిన 4 రోజుల్లోనే తెలుగులో 7 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసినట్లు సమాచారం. అంటే ముఫాసా బ్రేక్ ఈవెన్ అయి క్లీన్ హిట్ అయినట్టే. దీంతో మహేష్ ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీకెండ్ పెద్దగా సినిమా లేకపోవడం, క్రిస్మస్ హాలిడేస్ కూడా ఉండడంతో ముఫాసా తెలుగు వెర్షన్ మరింత కలెక్ట్ చేసే అవకాశం ఉంది. అమెరికాలో కూడా ముఫాసా తెలుగు వెర్షన్ని రిలీజ్ చేయనున్నట్టు తెలుస్తోంది. ఇక ఇండియా మొత్తం ముఫాసా సినిమా ఆల్మోస్ట్ ఇప్పటికే 45 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. హిందీలో ముఫాసాకు షారుఖ్ ఖాన్ వాయిస్ ఇవ్వడంతో కేవలం హిందీ వెర్షన్ 15 కోట్ల వరకు గ్రాస్ కలెక్ట్ చేసింది. మొత్తానికి హాలీవుడ్ యానిమేషన్ సినిమాకు మహేష్ బాబు వాయిస్ ఇవ్వడంతో బాగా కలిసొచ్చిందని ఫ్యాన్స్తో పాటు డిస్ట్రిబ్యూటర్స్ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక మహేష్ రాజమౌళి సినిమా ఎప్పుడు మొదలవుతుందో అని కూడా ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.